Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. మేమైతే రీసెంట్గా అయితే Ganga snanam చేయడానికి అయితే కాళేశ్వరంకి అయితే వెళ్ళామండి. మాకైతే కాళేశ్వరం అయితే దగ్గరలోనే ఉంటుంది, ఒక టూ అవర్స్ అలా పడుతుంది జర్నీ చేయడానికైతే. మేమైతే స్నానం చేయడానికైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. అయితే నేనైతే అనుకున్నాను గుడి ముందరనే నది అయితే ఉంటుంది కావచ్చు అని అయితే అనుకున్నాను, కానీ ఒక కిలోమీటర్ అయితే దూరం అయితే ఉంది. మేమైతే నడుచుకుంటూ వెళ్ళాము, కానీ ఎండ అయితే చాలా ఉంది. మేమైతే చూడండి చూడండి వెళ్ళే మా దారిలో అయితే మాకైతే చాలామంది వంటలు చేసుకుంటూ అయితే కనిపించారు. చనిపోయిన వారి లెవెన్ డేస్ కార్యక్రమం కానీ సంవత్సరికం కానీ ఇక్కడనే చేసుకుంటున్నారండి. ఎందుకంటే గంగా దగ్గర చేస్తే చాలా పుణ్యమని చాలామంది నమ్ముతూ ఉంటారు. అందుకనే చాలామంది ఇక్కడ కార్యక్రమం జరుపుకొని కార్యక్రమం అయిన తర్వాతనైతే వంటలు చేసుకుంటూ ఉన్నారండి. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడండి, గంగా అయితే చాలా పెద్దగా ఉందండి. మూడు నదులు కలుస్తాయని చెప్తారు కదండి. మూడు నదుల కలయిక వలన గంగ అయితే ఏర్పడిందని. చూడండి, మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారు వాటర్ని చూడగానే. కానీ వాటర్ అయితే ఎంత లోతు అయితే ఏం లేవండి. వాటర్ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. వాటర్ కూడా మురికి వాటర్ అలా ఏం అనిపించలేదు నాకైతే. చాలా బాగున్నాయి, వైట్గా ఉన్నాయి వాటర్ అయితే. కానీ ఏంటంటే గుళ్ళో అయితే ఫోన్ అయితే అలో అయితే చేయలేదండి. మేమైతే గుళ్ళో కూడా వీడియో తీద్దామని అయితే అనుకున్నాము, కానీ మా ఫోన్ని చూడగానే వాళ్ళు అయితే అలో అయితే చేయలేదు. అంతకుముందు ఒకసారి అయితే మేమైతే వీడియో తీసాము ఆల్రెడీ గుళ్ళో, కానీ ఇప్పుడు తీద్దామంటే అలో అయితే చేయలేదు. చూడండి, ఇక్కడ ఆ టెంట్ కింద చేసే కార్యక్రమాలన్నీ అవేనండి. లెవెన్ డేస్ కార్యక్రమం, సంవత్సరికం, ఎలమాసికం అలాంటివి చేస్తూ ఉంటారు. ఇక్కడ గంగ దగ్గర చేస్తే ఏంటంటే పుణ్యం వస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అలా అని ఇక్కడ చేస్తూ ఉంటారు గంగ దగ్గర. చూడండి, మా పిల్లలైతే మా పిల్లలు మా సార్ అయితే ఫస్ట్ అయితే స్నానం చేస్తున్నారు. చూడండి, లోతైతే ఏమి ఎక్కువగా లేదండి లోతైతే. కాళేశ్వరం అయితే నాకైతే చాలా నచ్చుతుంది, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంటేనే మనకు మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ చెట్లు కానీ చాలా చల్లగా ఉంటుంది అక్కడైతే గుడి వాతావరణంలోనైతే. మేమైతే టిఫిన్ చే మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత టిఫిన్ అయితే చేసి అక్కడ కొంచెం టైం అయితే స్పెండ్ చేసామండి. చాలా బాగా అనిపించింది అక్కడైతే.
చూడండి మా పిల్లలు అయితే ఎలా అల్లరి చేస్తున్నారు. వాటర్లో అయితే స్విమ్మింగ్ పూల్ లాగా ఫీల్ అవుతున్నారు, స్విమ్ చేస్తున్నారు. చూడండి మా పక్కన వాళ్ళైతే వాళ్ళైతే ఇంకా కొంచెం లోపలికి వెళ్ళారు, ఇంకా దూరానికి వెళ్ళారు. కానీ నేనైతే వద్దని చెప్పాను. చూడండి వాళ్ళైతే ఇంకా వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ బోట్లు కూడా ఉన్నాయండి, కానీ మేము వెళ్ళినప్పుడైతే బోట్ అయితే తీయలేదు. గుడి టైం అయితే మేమైతే వెళ్ళేసరికి అయితే ఓపెన్ చేసే ఉందండి. క్లోజ్ చేస్తారని అయితే అనుకున్నాము, ఎందుకంటే ఇక్కడ స్నానం చేసి వెళ్ళేసరికి క్లోజ్ చేస్తారేమో అని అనుకున్నాం. కానీ వెళ్ళేసరికి అయితే ఓపెన్ చేసే ఉంది గుడి అయితే. అభిషేకం కానీ అర్చన చేయించుకుంటున్నారు చాలామంది. గర్భగుడిలో అభిషేకం చేయించుకుంటున్నారు. గర్భగుడిలో అభిషేకం చేస్తే దానికి ఫీ అయితే థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు. మేమైతే నార్మల్గా కొబ్బరికాయ అయితే కొట్టేసి వచ్చామండి. చూడండి ఇక్కడైతే గంగ దగ్గర కొబ్బరికాయ కొట్టాలి కదా, మా సార్ని అయితే కొట్టమని చెప్పాను. మా సార్ అయితే కొట్టాడన్నమాట కొబ్బరికాయ కొట్టి. కానీ వెళ్ళేటప్పుడు అయితే బస్సెస్ అయితే చాలా చాలా ఉన్నాయి, కానీ వచ్చేటప్పుడు అయితే చాలా వచ్చేటప్పుడు అయితే ఒక్క బస్సు కూడా లేదండి. చాలాసేపు అయితే వెయిట్ చేసాం బస్సుల కోసం అయితే. అసలు ఒక్క బస్సు కూడా రాలేదండి. చాలాసేపు అయితే వెయిట్ చేసాం. వచ్చినా కానీ ఫుల్ రష్. ఆ ఒక్క బస్సుకి అయితే తోసేసుకుంటూ నాకైతే చాలా భయం అనిపించింది. అసలు నెక్స్ట్ బస్కి వెళ్దామా అన్నట్టు అనిపించింది. కానీ మా సార్ ఉండడం వల్ల మా సార్ అయితే సీట్ అయితే ఆపాడు. మేమైతే అసలు మేమైతే అసలు ఎక్కపోతామండి, అంత రష్ ఉన్నది. చూడండి మా పిల్లలు అయితే స్విమ్మింగ్ చేస్తున్నారు. గుడి టైం అయిపోతుందని ఎంత చెప్పినా కానీ మా పిల్లలు అయితే రావట్లేదు, అలాగే స్విమ్మింగ్ అయితే చేస్తున్నారు. కానీ మేము వెళ్ళేసరికి అయితే గుడి అయితే ఓపెన్ చేసి ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వీడియో తీద్దామంటే ఇంకా ఫోన్ అయితే అలో చేయలేదని చెప్పాను కదండి, వీడియో అయితే తీయలేదన్నమాట. ఒక గుడి బయటనే వీడియో అయితే తీసేసాము.
చూడండి, ఇక్కడ పక్కన శివుని లింగం అయితే ఉంది. శివలింగాన్ని అయితే దర్శనం చేసుకొని మేమైతే గుళ్ళోకి అయితే వెళ్ళామండి. కానీ కాళ్ళు అయితే ఏం కాలుతున్నాయి, ఎండ అయితే విపరీతమైన ఎండ అండి, చాలా కొట్టింది ఎండ అయితే. మా పిల్లలు అయినా కానీ శివుని లింగం చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేశారు. Okay friends, thanks for watching.